గ్రామీణ వైద్యులకు ప్రథమ చికిత్స చేస్తున్నటువంటి ఆర్ఎంపీ పిఎంపి గ్రామీణ వైద్యులం. మాకు ప్రభుత్వం ద్వారా ఒక గుర్తింపు, ఒక అవగాహన సదస్సు పెట్టి శిక్షణ ఇచ్చి మాకు ఒక గుర్తింపు కార్డు ఇవ్వాలని, ఇంకా ప్రజలకు మేలైన ప్రాథమిక వైద్యం అందించాలని చెప్పేసి గత 30 సంవత్సరాలుగా మేమందరం మా సంఘ నాయకులు అందరం ఆర్ఎంపీ సంఘాలను అందరం కలిసి ప్రభుత్వం గడిచిన ప్రభుత్వాలకు ఎన్నోసార్లు మెమోరాండం ఇచ్చడం జరిగింది. ఆ సందర్భంగానే క్రీస్తు యేసులు వైఎస్ రాజశేఖరుడు ఉన్నప్పుడు ఈ గ్రామీణ వైద్యులకు ఇంకా మెరుగైన ప్రాథమిక వైద్యం అందాలంటే ప్రభుత్వం పరంగా శిక్షణ ఇచ్చేసి వీళ్లకు ఎగ్జామ్స్ పెట్టి సర్టిఫికెట్ ఇస్తే ఇంకా ప్రజలకు అందుబాటులో ఉండేటి వీళ్ళు మేలైన ప్రాథమిక వైద్యం అందిస్తారని ఒక మంచి ఉద్దేశంతో ఆనాడు 2008లో మాకు 428 జీవో జారీ చేయడం జరిగింది. ఆ సందర్భంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు దాదాపు మేము రాష్ట్రంలో 55,000 మంది మేము ట్రైనింగ్ తీసుకోవడం జరిగింది. ఆ సందర్భంగా మాకు క్రీస్తు రాజశేఖర్ జరిగిపోయినాక తెలంగాణ ఉన్నటువంటి రాష్ట్రం ప్రత్యేక రాష్ట్రం కోసం జరుగుతున్న సందర్భంలో మా ట్రైనింగ్ను పూర్తిగా నిలిపివేయడం జరిగింది. ఆ సందర్భంగా తెలంగాణ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు కల్వరి చంద్రశేఖరరావు గారు ఈ ఆర్ఎంపీ పిఎంపీలకు మంచిగా ట్రైనింగ్ ఇచ్చి ప్రజలకు ఇవ్వాలని ఆయన ముఖ్య ఉద్దేశంతో మాకు కూడా 428 జీవో ఇచ్చి తెలంగాణ ప్రభుత్వం ట్రైనింగ్ కొన్ని సెంటర్స్లో ఇవ్వడం జరిగింది. ఆ సందర్భంగా ఇప్పుడు కూడా తెలంగాణ సెంటర్స్లో కొన్ని సెంటర్స్లో కూడా మా ట్రైనింగ్ ఇవ్వబడుతుంది. ఆ సందర్భంగా ఇలా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, వైద్య శాఖ గత ఉన్నటువంటి లక్ష్మారెడ్డి గారికి అందరికీ కూడా ఈ యొక్క ఖమ్మం జిల్లా సహాయక సంఘం సందర్భంగా వారందరికీ కృతజ్ఞతలు చేస్తున్నాను. మిత్రులారా, మేము ఎవరికి వ్యతిరేకం కాదు, ప్రాథమిక వైద్యానికి ప్రాణం పోస్తున్నాం తప్ప మేము ఎక్కడ కూడా మీ ఎవరు కూడా ఏ డాక్టర్లకు కూడా మేము వ్యతిరేకం కాదు. మీ అందుబాటులో ఉన్న పనులు చేస్తున్నాము. వాళ్ళందరూ మా గురువులు. మీ ఆ గురువుల కోసం మేము మీ ప్రాథమిక వైద్యాన్ని చేస్తున్న మాకు శిక్షణ ఇచ్చేసి వాళ్ళ ద్వారానే శిక్షణ ఇస్తున్నారు, వాళ్ళ ద్వారానే ఎగ్జామ్ పెట్టి సర్టిఫికేట్ కోరుతున్నాం తప్ప మీ యొక్క గ్రామీణ వైద్యులము ఎవరు వ్యతిరేకంగా ఈ సందర్భంగా తెలియజేస్తూ మేము రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ క్యాబినెట్ అయిన తర్వాత మాకు హెల్త్ మినిస్టర్తోనే ఈ గ్రామీణ వైద్య సంఘ నాయకులందరూ పిలిచేసి మా సమస్యల నుంచి పూర్తిగా అవగాహన చేసుకొని మళ్ళా రాష్ట్రంలో ఉన్నటువంటి శిక్షణ తరగతులు పునరుద్ధరించేసి ఈ ట్రైనింగ్ ఇచ్చేసి అతి తొందరలో ఇస్తానని చెప్పి వాళ్ళకు ఎన్నికల వాగ్దానాలు కూడా మాకు తెలియడం జరిగింది. ఆ సందర్భంగా వారికి కూడా మేము కృతజ్ఞత తెలియజేస్తూ.
మన 18వ జిల్లా మహాసభ సందర్భంగా మేము ప్రముఖ వైద్యుల దగ్గర కాంపౌండర్లుగా శిక్షణ పొంది ఆ అనుభవంతో ప్రాథమిక వైద్యులుగా గ్రామీణ ప్రాంతాల్లో వైద్యం చేస్తున్నాం పేద ప్రజలకి. మాకు ప్రభుత్వం ఇచ్చింది కూడా ఫస్ట్ ఎయిడ్ రిఫరెన్స్గా మాత్రమే, అంటే ప్రాథమికంగా ఆ జబ్బుని గుర్తించి తద్వారా హాస్పిటల్కి తరలించడం వరకే, అంటే వాళ్ళకి రిఫర్ చేయడం వరకే మా పని. మాకు ఎలాంటి హక్కును మేము కోరట్లేదు. కేవలం ఫస్ట్ ఎయిడ్ రిఫరెన్స్గా మమ్మల్ని గుర్తించాలని కోరుతున్నాం. ఇక్కడ అవాంఛిత కార్యక్రమం ఏంటంటే, మేము క్వాలిఫైడ్ డాక్టర్స్కి వ్యతిరేకమని మా మీద ఒక ఉద్యమంలాగా తీసుకుంటారు. ఎప్పటికీ కాదు, మేము ఎప్పటికీ మీ శిష్యులమే, మీ దగ్గర పని నేర్చుకున్న వాళ్ళమే. కాబట్టి మీరు మమ్మల్ని దయతో ఈ కార్యక్రమాన్ని ఈ తదుపరి కార్యక్రమాన్ని మీరు ఆపి మాకు సహకరించాల్సిందిగా ఈ సమావేశం ద్వారా కోరుతున్నాం. మేము ఒకటే కోరుతున్నాం, మాకు ఎందుకంటే ఇప్పుడు రాష్ట్ర అధ్యక్షులు గారు చెప్పినట్టు మాకు ప్రాథమికం, ఎందుకంటే ఆల్రెడీ 70% మాకు ట్రైనింగ్ అయిపోయింది గత ప్రభుత్వంలో. ఈ ప్రభుత్వం కూడా 2015లో జీవో ఇచ్చింది. తర్వాత ఈ కార్యక్రమాలు నిర్వహించుకునే సమయానికల్లా ప్రభుత్వం ఇదైపోయింది. మళ్ళీ ఇప్పుడు కూడా ఆ త్వరలో ట్రైనింగ్ కంప్లీట్ చేసి మాకు సర్టిఫికెట్స్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
ఏమైనా డిమాండ్స్ ఉన్నాయా గవర్నమెంట్కి ఇప్పుడు?
డిమాండ్స్ మాకు సర్టిఫికెట్స్ రావడం ప్రథమ భాగం. మా మీద రూరల్ ఏరియాలో దాడులు జరుగుతున్నాయి, దాన్ని ఆపడం కోసం క్వాలిఫైడ్ డాక్టర్స్కి మేము ఒకటే విన్నపం చేస్తున్నాం. మేము ఎప్పటికీ మీ శిష్యులమే, మీ దగ్గర వాళ్ళమే, మీకు అనుబంధంగా ఉన్న వాళ్ళమే, మీతో పాటు సమానంగానే మీకు వ్యతిరేకంగానే ఎక్కడా లేదు. ఎప్పుడు మేము పిలిచినా మిమ్మల్ని మేము గౌరవంగా మా వేదిక మీకు పిలుచుకుంటాము. మీతోటి ఫస్ట్ ఎయిడ్ గురించి ఒక ప్రాథమిక అవగాహన తరగతులు మాత్రమే మేము తీసుకుంటాం. అంతకుమించి మాకు ఎలాంటి ఆపేక్ష అవాంఛ కోరికలు మాకు లేవు.